నమస్కారం, welcome to Gandeevam, the arrow of truth. భారతదేశం అంటే కేవలం ఒక మ్యాప్లో చూపించే భూభాగం మాత్రమే కాదు, అదొక మహోన్నతమైన సంస్కృతి మరియు పవిత్రమైన జీవన విధానం. మన సంస్కృతిలో అన్నాన్ని పరబ్రహ్మ స్వరూపంగా భావిస్తాం. అన్నం న నింద్యత్ తద్వతం అని ఉపనిషత్తులు బోధిస్తున్నాయి. అంటే అన్నాన్ని నిందించకూడదు, అన్నాన్ని పవిత్రంగా చూడాలి. కానీ నేడు మన కళ్ళ ముందే మన సమాజంలో కొందరు ధన పిశాచులు సామాన్యుల ప్రాణాలతో చెలగాటమాడుతూ పవిత్రమైన ఆహారాన్ని విషతుల్యం చేస్తున్నారు. తాజాగా వికారాబాద్ జిల్లా తాండూరులో వెలుగు చూసిన కల్తీ కోవా ఉదంతం కేవలం ఒక సాదాసీదా నేరం మాత్రమే కాదు, ఇది మన ధర్మంపై, మన జాతి ఆరోగ్యంపై జరుగుతున్న ఒక అదృశ్య యుద్ధం. తాండూరులో టాస్క్ ఫోర్స్ పోలీసులు నిర్వహించిన దాడుల్లో బయటపడ్డ నిజాలు వింటే ఒళ్ళు గగురుపరుస్తుంది. దాదాపు నూట ఇరవై కిలోల కల్తీ కోవాను స్వాధీనం చేసుకున్నారంటే అది ఎన్ని వేల మంది చిన్నారుల అమాయక ప్రజల కడుపుల్లోకి వెళ్ళి వారి ఆరోగ్యాన్ని చిన్నాభిన్నం చేసిందో ఒక్కసారి ఆలోచించండి. జిల్లా ఎస్పీ శ్రీమతి స్నేహ మెహ్రా ఐపీఎస్ గారి పర్యవేక్షణలో ఇన్స్పెక్టర్ మహమ్మద్ అన్వర్ పాషా బృందం చేసిన ఈ సాహసోపేతమైన దాడి నిజంగా అభినందనీయం. కానీ ఈ మొత్తం వ్యవహారంలో మనం లోతుగా గమనించాల్సిన మరో కోణం ఉంది. ఈ అక్రమ వ్యాపారంలో పట్టుబడ్డ ప్రకాష్, విష్ణు మరియు మహమ్మద్ సల్మాన్ వంటి వ్యక్తులు ఎక్కడి నుంచో వచ్చి మన స్థానిక మార్కెట్లను కలుషితం చేస్తున్నారు. ముఖ్యంగా పాతబస్తీ వంటి ప్రాంతాల నుంచి వచ్చి హిందూ జనాభా ఎక్కువగా ఉన్న ప్రాంతాల్లో ఇటువంటి కల్తీ కేంద్రాలను ఏర్పాటు చేయడం వెనుక ఒక బలమైన కుట్ర దాగిని ఉందన్న అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. దీనినే మనం ఫుడ్ జిహాద్ లేదా ఆహార ఉగ్రవాదం అని పిలవాలి. మన దేశ ఆర్థిక వ్యవస్థను, ప్రజల ఆరోగ్యాన్ని దెబ్బతీయడానికి సాగుతున్న ఒక వ్యూహాత్మక యుద్ధం ఇది. ఒక మతపరమైన ఉన్మాదంతోనో లేదో విద్రోహ చింతనతోనో మన ఆహారపు అలవాట్లలో విషం కలిపి హిందూ సమాజాన్ని శారీరకంగా బలహీనపరచడమే ఈ ముఠాల అంతిమ లక్ష్యం కావచ్చు. మార్కెట్లో స్వచ్ఛమైన పాలు, పాల పదార్థాలు ధరలు అందరికీ తెలిసినవే. ఒక కేజీ స్వచ్ఛమైన కోవా తయారు చేయాలంటే ఎన్ని లీటర్ల పాలు కావాలి, దానికి ఎంత శ్రమ కావాలి అనేది మన గ్రామీణ భారతానికి తెలియనిది కాదు. పది గ్రాముల స్వచ్ఛమైన కోవా ధర కనీసం నాలుగు రూపాయల వరకు ఉంటుంది. ఒక కోవా బన్ తయారీలో వాడే యాభై నుంచి వంద గ్రాముల కోవాకు అయ్యే ఖర్చు కనీసం ముప్పై రూపాయలు. మరి అటువంటప్పుడు పది రూపాయలకే కోవా బన్ ఎలా దొరుకుతుంది? పది రూపాయలకే బన్ ఇస్తున్నాడంటే అందులో ఉన్నది కోవా కాదు, అది ఒక రసాయన బాంబు. యూరియా, డిటర్జెంట్, పామాయిల్ మరియు ఇతర ప్రాణాంతకమైన కెమికల్స్ ఉపయోగించి తయారు చేసిన ఆ సింథటిక్ పదార్థాన్ని మనం కోవా అని నమ్మి తింటున్నాం. ఇది కేవలం వ్యాపార మోసం కాదు, ఇది మన దేశపు యువతను, భావితరాలను శారీరకంగా బలహీనపరచడానికి సాగుతున్న జిహాదీ వ్యూహంగా మనం చూడాలి.
మనం ఆరోగ్యంగా ఉంటేనే దేశం బలంగా ఉంటుంది. మరి ఆ ఆరోగ్యాన్ని దెబ్బతీసేవాడు దేశానికి శత్రువు కాక మరేమవుతాడు? ప్రజల్లో సానుభూతి అనేది ఒక బలహీనతగా మారిపోయింది ఈ మధ్య. పాపం ఆ చిరు వ్యాపారి బతుకుతెరువు కోసం చేస్తున్నాడు కదా అని మనం చూపించే సానుభూతి నిజానికి ఆ కల్తీ కేటుగాళ్లకు లైసెన్స్ ఇస్తున్నట్లు అవుతుంది. సానుభూతి మన ఆరోగ్యం మీద ఉండాలి, మన బిడ్డల భవిష్యత్తు మీద ఉండాలి, మన ధర్మం మీద ఉండాలి. ఆహారంలో విషం కలిపేవాడు ఎవరైనా సరే వాడు సామాజిక ద్రోహి, దేశద్రోహి. భారతీయ దక్షిణ పంథా భావజాలం ఎప్పుడూ స్వచ్ఛతను, సత్యాన్ని బోధిస్తుంది. మన పూర్వీకులు ఆహారాన్ని ఒక ఔషధంగా భావించేవారు. యుక్తాహార విహారస్య అని భగవద్గీతలో చెప్పబడినట్లుగా మనిషి తీసుకునే ఆహారం పౌష్టికంగా, సాత్వికంగా ఉండాలి. కానీ నేడు విదేశీ భావజాలంతో ప్రభావితమైన శక్తులు మన దేశీయమైన బలవర్ధకమైన ఆహారాన్ని మలినం చేస్తున్నారు. తాండూరులో జరిగిన ఈ ఘటన ఒక హెచ్చరిక మాత్రమే. ఇది కేవలం కోవాకు మాత్రమే పరిమితం కాదు. నూనెలు, పప్పులు, పాలు ఇలా ప్రతి వస్తువులోనూ జిహాదీ కోరలు చాచుతోంది. మనం మేల్కొనకపోతే స్వతంత్ర భారతావనిలో ఆరోగ్యవంతమైన పౌరులు కరువయ్యే ప్రమాదం ఉంది. చట్టం తన పని తాను చేసిన సమాజంలో సామాజిక బహిష్కరణ జరగాలి. కల్తీకి పాల్పడే వారిని, ముఖ్యంగా ఇటువంటి విద్రోహ శక్తులను సమాజం చీత్కరించుకోవాలి. మనం గమనించాల్సిన మరో ముఖ్య విషయం ఏమిటంటే, ఈ కల్తీ వ్యాపారం వెనుక భారీ లావాదేవీలు జరుగుతున్నాయి. మన మతపరమైన పండుగల సమయంలోనే, ముఖ్యంగా హిందువులు కోవా స్వీట్లు ఎక్కువగా వాడే సమయంలోనే ఈ కల్తీ ముఠాలు ఎందుకు విజృంభిస్తున్నాయి? ఇది యాదృచ్ఛికం కాదు, ఇది ఒక పక్కా ప్లాన్ ప్రకారం జరుగుతున్న దాడి. మన ఆచారాలను, పద్ధతులను అపహాస్యం చేస్తూ మన నైవేద్యంలో విషం కలిపే స్థాయికి ఈ శక్తులు తెగబడ్డాయి. రాజస్థాన్ నుంచి లేదా హైదరాబాద్ పాత బస్తీ నుంచి వచ్చి ఇక్కడ కల్తీ స్థావరాలు ఏర్పాటు చేస్తున్నారంటే మన నిఘా వ్యవస్థలు ఇంకా బలోపేతం కావాలి. ఒక ధర్మబద్ధమైన రాష్ట్రంలో ప్రజల ఆహార భద్రత అనేది అత్యంత ముఖ్యం. మన పాలకులు, అధికారులు ఈ విషయంలో మరింత కఠినంగా వ్యవహరించాలి. మనం గర్వంగా చెప్పుకునే స్వర్ణ భారత్ రావాలంటే అది కేవలం ఆర్థికంగా మాత్రమే కాదు, ఆరోగ్యపరంగా కూడా పటిష్టంగా ఉండాలి. బలిష్టమైన భారతీయులే నవభారతానికి నిర్మాతలు. అటువంటి శక్తిని నీరుగార్చే ఈ కల్తీ మహమ్మారిని వేళ్లతో సహా పలికలు వేయాలి. తాండూరు టాస్క్ ఫోర్స్ పోలీసులు చూపించిన చొరవను ప్రతి జిల్లాలోనూ అమలు చేయాలి. ఈ కల్తీ కోవా నెట్వర్క్ ఎక్కడెక్కడ ఉందో, ఎక్కడి నుంచి సరఫరా అవుతుందో మూలాలను వెతికి తీయాలి. సామాన్యులు కూడా తమ వంతుగా బాధ్యత తీసుకోవాలి. ఎక్కడైనా అనుమానాస్పదంగా ఆహార తయారీ జరుగుతున్నా, తక్కువ ధరకే వస్తువులు విక్రయిస్తున్నా వెంటనే అధికారులకు సమాచారం ఇవ్వాలి. మన మౌనం ఈ ఆహార జిహాదీలకు బలమవుతుంది. మన చైతన్యమే వారికి సింహ స్వప్నం కావాలి. హిందూ ధర్మం ప్రకారం లోక కళ్యాణం కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలి. మరి సమాజానికి హాని చేసే ఈ కల్తీ పనులు చేస్తున్న వారిని ఎదిరించడం కూడా ఒక ధర్మమే. గతంలో కూడా ఇటువంటి ఉదంతాలు అనేకం చూసాం. కానీ కొద్ది రోజులు గడిచాక మళ్ళీ అన్నీ మర్చిపోయి అదే కల్తీ తిండికి అలవాటు పడుతున్నాం.
ఈ పరిస్థితి మారాలి. ఈ కల్తీ కోవా తయారీలో వాడే రసాయనాలు క్యాన్సర్ వంటి భయంకరమైన వ్యాధులకు దారితీస్తాయని వైద్యులు హెచ్చరిస్తున్నారు. పసిపిల్లలు ఇష్టంగా తినే స్వీట్లలో ఇలాంటి విషం ఉండటం ఎంత దారుణం. ఇటువంటి నేరాలకు పాల్పడే వారిని కఠినంగా శిక్షించడమే కాకుండా వారి ఆస్తులను కూడా జప్తు చేయాలి. అప్పుడే మళ్ళీ ఇటువంటి తప్పు చేయాలంటే భయం పుడుతుంది వారికి. భారతదేశంలో ఆహార కల్తీ చట్టాలు మరింత పటిష్టం కావాలి. లైసెన్సులు రద్దు చేయడమే కాకుండా అటువంటి వారికి యావజ్జీవ శిక్ష విధించేలా నిబంధనలు రావాలి. నిజానికి ఆహార కల్తీ అనేది ఒక వ్యక్తి చేసే తప్పు కాదు. అది సమాజపు విలువల పతనం మరియు విదేశీ శక్తుల కుట్ర. మనం ఎప్పుడైతే లాభం కోసం లేదా ఇతర దురుద్దేశాలతో ప్రాణాలను తాకట్టు పెడతామో అప్పుడే మన వినాశనం మొదలవుతుంది. మన పూర్వీకులు నేర్పించిన సర్వే జన సుఖినోభవంతు అనే సూత్రాన్ని మనం విస్మరిస్తున్నాం. కేవలం మన సుఖం కోసం, మన స్వార్థం కోసం ఎదుటి వారి ప్రాణాలను తీయడం రాక్షసత్వం. అటువంటి రాక్షసులను ఏరివేయడమే నేటి అసలైన ధర్మం. తాండూరు ఎస్పీ గారు తీసుకున్న చర్యలు ఒక గొప్ప ఆరంభం. ఆ స్ఫూర్తితోనే ప్రతి ఒక్కరూ ముందుకు సాగాలి. నాణ్యత లేని వస్తువులు అమ్మడం ద్వారా వారు సమాజానికి ద్రోహం చేస్తున్నారు. మనం కొనే ప్రతి వస్తువు వెనుక మన కష్టం ఉంది. ఆ కష్టానికి ప్రతిఫలంగా మనం కోరుకునేది స్వచ్ఛత. ఆ స్వచ్ఛత లేని చోట వ్యాపారం ఉండకూడదు. తాండూరు ఘటనలో పట్టుబడ్డ కల్తీ కోవా నిల్వలను చూస్తే ఇది ఒక భారీ స్కామ్ అని స్పష్టమవుతుంది. ఇలాంటి దాడులు నిరంతరం ప్రక్రియగా మారాలి. ప్రజలు కూడా ఏ వ్యాపారి, ఏ మతస్థుడు, వాడు మన ఆరోగ్యాన్ని ఎలా చూస్తున్నాడు అనే విషయాలను కూడా గమనించాల్సిన అవసరం నేడు ఏర్పడింది. ఇక చివరిగా చెప్పాలంటే మనం తినే ఆహారం మన ఆలోచనలను ప్రభావితం చేస్తుంది. శుద్ధమైన ఆహారం, శుద్ధమైన ఆలోచనలు, శుద్ధమైన దేశం, ఇదే మన లక్ష్యం కావాలి. తాండూరు ఉదంతం మన కళ్ళు తెరిపించాలి. సానుభూతి దారి తప్పకూడదు, జాగ్రత్త వదిలిపెట్టకూడదు. మన ఆరోగ్యం కోసం, మన ధర్మ రక్షణ కోసం, మన దేశ భవిష్యత్తు కోసం కల్తీ లేని సమాజాన్ని నిర్మించుకుందాం. పోలీసుల కృషికి మన సహకారాన్ని అందిద్దాం. అక్రమార్కుల గుండెల్లో రైళ్లు పరిగెత్తేచేలా మన చైతన్యం ఉండాలి. ఏదైనా సరే మన ఆరోగ్యం మన చేతుల్లోనే ఉంది. దీన్ని కాపాడుకోవడం మన కనీస బాధ్యత. కల్తీ రహిత భారతాన్ని నిర్మించుకోవడం కోసం మనమందరం ప్రతిజ్ఞ చేద్దాం. స్వచ్ఛమైన ఆహారం, స్వచ్ఛమైన భారతం దిశగా అడుగులు వేద్దాం. మనం మేల్కొంటేనే ఈ దేశం మేల్కొంటుంది. మన సంస్కృతి, మన ఆరోగ్యాన్ని కాపాడుకోవడం మన చేతుల్లోనే ఉంది. ఈ పోరాటం నిరంతరం సాగాలి. కల్తీ వ్యాపారుల అరాచకాలను అరికట్టడానికి ప్రతి ఒక్కరూ ఒక సైనికుడిలా పనిచేయాలి. మన రాబోయే తరాలకు విషంతో కూడిన ఆహారాన్ని కాకుండా శక్తినిచ్చే పౌష్టిక ఆహారాన్ని అందించడం మన కనీస బాధ్యత. ఇది కేవలం ఒక వార్త కాదు, ఇది ఒక సామాజిక పిలుపు. ప్రతి భారతీయుడు తన ధర్మాన్ని గుర్తించి కల్తీకి వ్యతిరేకంగా గలం ఎత్తాలి. అప్పుడే భారతదేశం మళ్ళీ ఆరోగ్యవంతమైన, సుసంపన్నమైన దేశంగా విరాజిల్లుతుంది. మన దేశాభివృద్ధికి ఆరోగ్యం అనేది ప్రాతిపదిక. ఆ ప్రాతిపదికను దెబ్బతీసే శక్తులను అణిచివేద్దాం. తాండూరు పోలీసుల సాహసానికి వందనం చేస్తూ సమాజంలో నూతన చైతన్యాన్ని నింపుదాం. స్వచ్ఛ భారత్ కేవలం రోడ్ల మీద కాదు, మన ఆహారంలో కూడా ఉండాలని కోరుకుందాం.
దేశం మీద భక్తి ఉంటే కేవలం జెండా ఎగురవేయడం మాత్రమే కాదు, దేశ ప్రజల ఆరోగ్యాన్ని కాపాడడం కూడా దేశభక్తి. ఈ వీడియో మీద మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. జై హింద్, భారత్ మాతాకి జై.